ఓం శ్రీ మాత్రే నమః. ప్రస్తుత రోజుల్లో ఎంత కష్టపడుతున్నా కష్టానికి తగ్గ ఫలితం మరియు సంపాదన రాక చాలామంది వేదన పడుతుంటారు. మీ భర్తకి అదృష్టం కలిసి వచ్చి బాగా సంపాదించాలంటే ఇంట్లోని భార్య ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు. ఇంట్లోని భార్య ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకునే సమయంలో నమ్మకంతో మనస్సును సంకల్పం చేసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురుకురు స్వాహ. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆ అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షంతో మీ భర్త చేస్తున్న పనిలో అదృష్టం బాగా కలిసి వచ్చి ధన మార్గాలు తెరవబడి ఖచ్చితంగా బాగా సంపాదిస్తారు. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.